లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Kaleshwaram commission వేసింది విచారణ కోసమా లేక బ్లాక్ మెయిలింగ్ కోసమా అని ప్రశ్నించారు బీజేపీ నేత ఈటల రాజేందర్. కొందరు చిల్లరగాళ్లు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారని వాటిపై స్పందించాల్సిన అవసరం తనకు లేదన్నారు. నోటీస్ అందిన తర్వాత తమ పార్టీ అధినాయకత్వంతో చర్చించాక ఈ అంశంపై స్పందిస్తానన్నారు ఈటెల.
కమిషన్ వేసింది ప్రజల ఇంట్రెస్ట్ కోసమా, బ్లాక్మెయిలింగ్ కోసమా అని చెప్పి మేము చాలాసార్లు డిమాండ్ చేసినాం. నీకు విచారణ చేసే దమ్ము లేకపోతే సిబిసిఐడికి ఏమని కూడా చెప్పినాం, మేము సిబిఐకి ఏమని చెప్పినాం. కాబట్టి ఇవాళ దీని మీద కొంతమంది ఎట్లా పడితే అట్లే మాట్లాడుతున్నారు. అట్లాంటి చిల్లరగాళ్లకు సమాధానం చెప్పాల్సిన అక్కర్లేదు. కానీ 100% నోటీస్ అందుకున్న తర్వాత మా పార్టీతో చర్చించిన తర్వాత మా పార్టీ
Kaleshwaram కమిషన్ కాల వ్యవధిని ఎందుకు ఇన్నిసార్లు పొడిగిస్తున్నారు అని ప్రశ్నించారు ఈటల రాజేందర్. దీని వెనుక గల ఉద్దేశాలేంటని నిలదీశారు. కమిషన్ వేసింది ప్రజల ప్రయోజనాలు కాపాడడానికా లేక బ్లాక్ మెయిలింగ్ కోసమా అని ప్రశ్నించారు ఈటల.
మీరు ఏ కమిషన్ అయితే వేసిండ్రో ఎందుకు ఇన్నిసార్లు పొడిగిస్తున్నారు, ఎందుకు తాత్సారం చేస్తున్నారు, దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? అసలు మీకు నిజంగా కమిషన్ వేసింది ప్రజల ఇంట్రెస్ట్ కోసమా, బ్లాక్మెయిలింగ్ కోసమా? మీరు ఏ కమిషన్ అయితే వేసిండ్రో ఎందుకు ఇన్నిసార్లు పొడిగిస్తున్నారు, ఎందుకు తాత్సారం చేస్తున్నారు, దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? అసలు మీకు నిజంగా కమిషన్ వేసింది ప్రజల ఇంట్రెస్ట్ కోసమా?